వివాహ పొంతనలో ఏమేమి చూడాలి ప్రధానంగా అనే విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొట్టమొదటి పాయింట్, ఇద్దరిది వధూవరులది ఇద్దరిది కూడా ఒకే గోత్రము అవ్వకూడదు. ఒకే గోత్రం అయ్యిందా వాళ్ళిద్దరూ కూడా అన్నా చెల్లెళ్లతో సమానము, ఒకే గోత్రంలో ఉన్నటువంటి వారు. ఇది ప్రధానమైనటువంటి నియమం. ఇక రెండవది ఏకనాడి. ఇది ప్రధానంగా చూడాల్సినటువంటిది. వధూవరులది ఇద్దరిది కూడా ఏకనాడి అయ్యిందంటే కనుక అది వివాహానికి యోగ్యమైనటువంటిది కాదు. ఏకనాడి అని అంటే ఈ ప్రతి నక్షత్రం ప్రకారం కూడా ప్రతి వ్యక్తికి ఒక నాడి అనేటువంటిది ఉంటుంది. మూడు నాడులు ఉంటాయి. ఆది నాడి, మధ్యనాడి, అంత్యనాడి. దీనిని పార్శ్వనాడి అంటారు, అంత్యనాడిని. ఇలా మూడు నాడులు ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కరిది ఈ మూడు నాడుల్లో ఏదో ఒక నాడి అవుతుంది. ఇద్దరిది ఆది నాడి కావద్దు, లేదా ఇద్దరిది మధ్యనాడి కావద్దు, లేదా ఇద్దరిది అంత్యనాడి కావద్దు. ఇలా ఇద్దరిది ఒకే నాడి అయితే దానిని ఏకనాడి అంటారు. ఏకనాడి వివాహానికి పనికిరాదు. అయితే ఏకనాడి అయిందని చెప్పేసి వెంటనే డ్రాప్ అవ్వకూడదు. ఎందుకంటే ఏకనాడిలో కూడా కొన్ని పరిహారాలు శాస్త్రంలో చెప్పారనమాట. కొన్ని నక్షత్రాల వారికి eka nadi dosham ఉండదు. అది ఎలా తెలుసుకోవాలి? కాస్త నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళను సంప్రదించి తెలుసుకోవాలి. ఏమండి ఇది ఏకనాడి కిందకి వస్తుందా, వీళ్ళ పరిహారం అవుతుందా లేదా అని తెలుసుకోవాలి. అలా రెండవది ఏకనాడి. ఇక మూడవది rashi kutalu. ప్రతి వ్యక్తికి రాశి ఉంటుంది కదా, అమ్మాయి రాశి, అబ్బాయి రాశి. అమ్మాయి రాశి నుంచి అబ్బాయి రాశికి లెక్కబెట్టి 2 12 ద్విర్ద్వాదశగే మృత్యు అంటారు. 2 12 మృత్యుప్రదము, అది పనికిరాదు రాశికూటాలలో. ఆయుర్ద్వాదశగే ద్విగే అంటారు. 12 2 చాలా మంచిది. అలాగే 9 5 నవపంచకాలు, ఇలా రాశికూటాలు అనేటువంటివి ఉంటాయి. ఈ రాశికూటాలు సరిగ్గా ఉన్నాయా లేదా అనేటువంటిది చూడాల్సినటువంటి మూడవ పాయింట్. అయితే రాశికూటాల విషయంలో కూడా పరిహారాలు ఉంటాయి. అది రాశికూటము మనకు బయటకి కలవలేదు అని అనిపించినప్పటికీ కూడా పరిహారాల్లో డెప్త్గా వెళ్ళి చూస్తే కనుక కొన్ని రాశుల వారికి అది పరిహారాల్లో ఉంటుంది, అది తెలుసుకోవాలి. ఇది మూడవ పాయింట్. ఇక నాలుగవది ముఖ్యమైనటువంటి పాయింట్ గ్రహమైత్రి. అమ్మాయి రాశ్యాధిపతి గ్రహము, అబ్బాయి రాశ్యాధిపతి గ్రహము, వీళ్ళిద్దరూ కూడా మిత్రులు అయితే అది గ్రహ మైత్రుత్వము అంటారు. ఇద్దరి రాశ్యాధిపతులు మిత్రులయ్యారనుకోండి, అది చాలా ఉత్తమమైనటువంటి రాశి పొద్దన. మూడవది శత్రుత్వము. గ్రహమిత్రులో మూడవది శత్రుత్వము. అంటే అమ్మాయి రాశ్యాధిపతి అబ్బాయి రాశ్యాధిపతి శత్రువులైతే కనుక వాళ్లకు నిమిషం కూడా పడదు, ఎప్పుడూ గొడవలు పడుతూ ఉంటారు.